Hello hi అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను 7 చుక్కలతోటి గురువారం రోజు సింపుల్గా వేసుకోవటానికి ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి ముగ్గు ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. అట్లాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో అప్లోడ్ చేసే రకరకాల కొత్త ముగ్గులు వీడియోలు వెంటనే చూడొచ్చు మీరు. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.